హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. రిషికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనే భయంతో జగతి వసుని తిడుతూ ఉంటే దీనిలో వసు తప్పేమీ లేదమ్మా అని వసుని సపోర్ట్ చేస్తూ మాట్లాడతాడు కదా రిషి. నా మీద ఒక్క మాట కూడా పడకుండా నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు అని చాలా సంతోషంతో కన్నీళ్లతో ఏం మాట్లాడాలో అర్థం కాక వసు అక్కడి నుండి ఏడ్చుకుంటూ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతుంది కదా. అందరూ కూడా వసుని ఓదార్చమని రూమ్ లోకి తోసేస్తారు కదా రిషిని. డోర్ సౌండ్ వినగానే వసు డోర్ వైపు చూస్తుంది. డోర్ క్లోజ్ చేసి ఉంటుంది. ఎదురుగా రిషి కనిపిస్తూ ఉంటాడు. బెడ్ పైన కూర్చుని ఏడుస్తున్న వసు రిషిని చూడగానే బెడ్ దిగి పరిగెట్టుకుంటూ వచ్చి రిషిని హగ్ చేసుకుంటుంది. ఏమైందని, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు Rishi. I love you sir, I love you so much అని రిషిని ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది వసు. I love you ఎవరైనా హ్యాపీగా చెప్తారు, ఇలా ఏడుస్తూ ఎవరైనా చెప్తారా అని అంటాడు రిషి కామెడీ చేస్తూ. నాకు ఏడుపే వస్తుంది అని అంటుంది వసు బొంగుమూతి పెడుతూ. నువ్వు ఇలా చెప్తే నేను యాక్సెప్ట్ చేయను, నువ్వు సంతోషంగా ప్రపంచం దద్దరిల్లేలా అరిచి చెప్తే అప్పుడు యాక్సెప్ట్ చేస్తాను. చూడు, ఇలా ఏడవడం వల్ల నీ ముఖంలో గ్లామర్ అంతా పోతుంది, కన్నీళ్లతో ముఖమంతా తడిచిపోయింది అని వసు ముఖాన్ని పట్టుకుని రిషి మాట్లాడుతూ ఉంటాడు. వసు కళ్ళల్లో నుండి ఇంకా కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. రిషి వసు కన్నీళ్లను తుడిచి ఇంకెప్పుడు ఏ విషయంలోనూ ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి, సరేనా అని అంటాడు. సరే అన్నట్టు తలూపుతుంది వసు. ముఖంలో ఆ నవ్వేది, నవ్వు అని అంటాడు రిషి. రిషి అలా అనేసరికి వసుకి నవ్వొస్తుంది, నవ్వుతుంది, చిన్నగా స్మైల్ ఇస్తుంది. వెరీ గుడ్, ఎప్పుడు వసు ఇలానే ఉండాలి, ఇలా ఏడుస్తూ ఉంటే అస్సలు బాలేదు. నా రాణి ముఖంలో నేను ఎప్పుడు చిరునవ్వే చూడాలి కానీ కళ్ళల్లో కన్నీళ్లు కనపడకూడదు. నీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తే నా హృదయం తల్లడిల్లిపోతుంది, నేను అస్సలు భరించలేను, ఇది గుర్తు పెట్టుకో అని అంటాడు రిషి. సరే అన్నట్టుగా తల ఊపుతూ రిషి వంక ప్రేమగా చూస్తూ ఉంటుంది వసు. వసుధారా మేడం గారు ఏ రోజైనా కాలేజ్కి వస్తారా, లేకపోతే సాక్షి ఎలా ప్లాన్ చేసింది ఎలా ప్లాన్ చేసింది అంటూ బాధపడుతూ ఇంట్లోనే ఉంటారా అని అంటాడు వసుని ఆట పట్టిస్తూ రిషి. సార్ మీరు ఆట పట్టించొద్దు, నేను కాలేజ్కి వస్తాను. మీతో చెప్పిన తర్వాత నా మనసులో భారం అంతా దిగిపోయినట్టు అనిపించింది. ఇంకా నేను దేనికి భయపడను, అయినా మీరుండగా నేను దేనికి భయపడతాను అని అంటుంది వసు కాన్ఫిడెంట్ గా. వెరీ గుడ్, నీలో నాకు ఈ కాన్ఫిడెంటే కావాలి. భయపడుతూ బాధపడుతూ ఉండే వసుధారని నేను ఇంకెప్పుడు చూడకూడదు అని అంటాడు రిషి. నాకు బాధ భయం కలిగిన ప్రతిసారి నాకు ధైర్యాన్ని ఇస్తూ నన్ను మోటివేట్ చేస్తూ ఉంటారు.
మీరు ఎప్పుడూ నా పక్కనుంటే చాలు, నేను ప్రపంచాన్ని జయిస్తాను అన్నంత కాన్ఫిడెంట్ నాలో పెరుగుతుంది అని అంటుంది వాసు. రిషి నవ్వుతూ, సరే అందరూ మన కోసం హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు, పద వెళ్దాం, బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి వెళ్దాం అని అంటాడు. సరే సార్ అని ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇప్పుడే వస్తాను అని వంటగదిలోకి వెళ్ళి వాసు వాటర్ బాటిల్స్ అలానే అన్ని కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది. రిషి, వాసు ఏంటి సీరియస్ గా వంటగదిలోకి వెళ్ళిపోయింది, పర్వాలేదా, సెట్ అయిందా, ఇంకా కోపంగానే ఉందా అని అంటుంది జగతి. లేదమ్మా బాగానే ఉంది, సెట్ అయింది అని అంటాడు రిషి. మరేంటి కనీసం మాట్లాడుకోవడం మాట్లాడకుండా అలా వెళ్ళిపోయింది వంటగదిలోకి అని అంటుంది జగతి. తెలీదమ్మా అని అంటాడు రిషి. అంతలో వసు అక్కడికి వచ్చి, అత్తయ్య రక్షిత్ నేహాలు తినే ప్లేట్స్ కనిపించడం లేదు, వాళ్ళకి ఫుడ్ తినిపించాలి కదా, ఏవి ఎక్కడ పెట్టారు అని అడుగుతూ ఉంటుంది. వసు, నేను వాళ్ళిద్దరికీ తినిపించేశాను, అవి బయట పెట్టేశాను, లక్ష్మి తోముతుంది కదా అని. అయినా నువ్వేంటి అంత సీరియస్ గా వంటగదిలోకి వెళ్ళావు అని అంటుంది జగతి. రక్షిత్ నిహాలికి బ్రేక్ఫాస్ట్ తినిపించాలి కదా, లేట్ అవుతుంది అని వంటగదిలోకి వెళ్ళాను అత్తయ్య అని అంటుంది వాసు. హా వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మేం కూడా తినేసాము, రిషి నువ్వు మీ ఇద్దరే తినాలి అని అంటుంది జగతి. అవునా, మేం రాకుండా మీరెలా తిన్నారు అని అంటుంది వాసు. హా మాకు చాలా ఆకలిగా ఉందమ్మా, అందుకే నేను లహరి మీ మావయ్య తినేసాము అని అంటుంది జగతి నవ్వుతూ. చూసారా సార్, మీరేమో అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని తీసుకొచ్చారు, వీళ్ళేమో మనకి తెలియకుండా మనం రాకుండా ముందే తినేశారు అని అంటుంది వాసు. ఆకలిగా ఉంది అని చెప్పారు కదా, వదిలేరాదు అని అంటాడు రిషి నవ్వుతూ. అలా ఎలా వదిలేస్తాను, అత్తయ్య కొడుకు కోసం అయితే ఎంత లేట్ అయినా ఎంత ఆకలైనా మరి వెయిట్ చేస్తారు, అదే కోడల కోసం అయితే వెయిట్ చేయరా అని అంటుంది వాసు. అలా కాదు వాసు, మీ ఇద్దరు ఉన్నారు కదా, మీ ఇద్దరు ఎప్పటికొస్తారో, లేట్ అవుతుందేమో మీ ఇద్దరు వచ్చేటప్పటికి, మీ ఇద్దరు కలిసి తింటారులే అని మేం తినేసాము అని అంటుంది జగతి. హా ఎన్నైనా చెప్తారులేండి అని అంటుంది వాసు అలుగుతూ. సరే రిషి నువ్వే చూసుకో, మేం వెళ్తున్నాం, రెడీ అవుతున్నాం అన్నట్టుగా సైగ చేస్తుంది జగతి. సరే అని నవ్వుతూ ఉంటాడు రిషి. వసు మేం రెడీ అవ్వాలి, మీరు రెడీ అయిపోయారు కదా, అందుకే బ్యాలెన్స్ అవుతుందని మేము తినేసాము, మహేంద్ర పద రెడీ అవుదాం అని వాళ్ళిద్దరూ రూమ్ లోకి వెళ్ళిపోతారు. రాక్షసివి నువ్వు అని అనుకుంటూ నవ్వుతూ ఉంటాడు రిషి. లహరి కూడా నవ్వుతూ ఉంటుంది. రక్షిత్ నిహా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. అక్క సారీ అక్క, రాత్ర అత్తయ్యకి నేనే చెప్పాను నిజం, దానివల్ల అత్తయ్య నిన్ను తిట్టారు కదా, నా వల్లేనక్క అని అంటూ ఉంటుంది లహరి. పర్వాలేదులేవే, నేను అత్తయ్య తిట్టినందుకేం ఫీల్ అవ్వలేదు అని అంటుంది వసు. అవునా, మరి ఇప్పుడు అత్తయ్యతో గొడవ పడుతున్నావు కదా అని అంటుంది లహరి అమాయకంగా.
హా, వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళు అంతేలే, అలానే గొడవ పడుతూ ఉంటారు అప్పుడప్పుడు అని అంటాడు రిషి నవ్వుతూ. అత్తయ్య తిట్టింది కదా అని అక్క పాపం చాలా ఫీల్ అయినట్టుంది అని నేను చాలా ఫీల్ అయ్యాను అని అంటుంది లహరి నవ్వుతూ. అవునా, అవేం పట్టించుకోను నేను అత్తయ్య మాటల్ని, కాకపోతే బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నారు కదా, అందుకే ఏదో ఒకటి అనాలి కాబట్టి అలా గొడవ పెట్టుకున్నా సరదాగా. అత్తయ్య నేను అప్పుడప్పుడు ఇలా చేస్తాంలే అని అంటుంది వసు నవ్వుతూ. బావా నేనేదో అనుకున్నాను కానీ వీళ్ళిద్దరూ భలే ఉన్నారే అని అంటుంది లహరి నవ్వుతూ. వాళ్ళంతేలే, డాడ్కి నాకు అలవాటైపోయింది అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. సార్ మేమేం చేశాము, అత్తయ్యని పిలవమంటారా అని అంటుంది వసు నవ్వుతూ. చూసావా, గొడవ పడ్డారు అని మనం అనుకునే లోపే వీళ్ళిద్దరూ ఒకటైపోయి డాడ్ని నన్ను ఆడుకుంటారు, వీళ్ళని అస్సలు నమ్మకూడదు అని అంటాడు రిషి నవ్వుతూ. అవును బావా, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని అంటుంది వసుని చూస్తూ నవ్వుతూ లహరి కూడా. సర్లే మీ బావ మరదల మాటలు పక్కన పెట్టండి, రండి సార్ ఆకలేస్తుంది బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని అంటుంది వసు. పద, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, ఓ పట్టు పట్టాల్సిందే, ఇంతకీ ఏం బ్రేక్ఫాస్ట్ అని అంటాడు రిషి. అది సస్పెన్స్ అని అంటుంది వసు. ఏంటి కొత్తగా సస్పెన్స్ అనే బ్రేక్ఫాస్ట్ వచ్చిందా? తినగలిగే బ్రేక్ఫాస్ట్ ఏనా లేకపోతే మా మీద ప్రయోగాలు చేస్తున్నారా అని అంటాడు వసుని ఆట పట్టిస్తూ రిషి లహరితో. బావా సూపర్ ఉందిలే అని అంటుంది లహరి. అవునా, అయితే టేస్ట్ చూడాల్సిందే అని రిషి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. వసు, మీ ఆట పట్టించడాలు చాలులే కానీ మీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్, అందుకే సస్పెన్స్ అని అన్నాను, డైరెక్ట్ గా తినేటప్పుడు చూడాలి అని అని అంటుంది వసు. త్వరగా వడ్డించు ఆకలేస్తుంది అని అంటాడు రిషి మారం చేస్తూ. అరే వడ్డిస్తున్నాను కదా, చిన్న పిల్లలు కూడా చాలరు అంత మారం చేస్తారు అని అనుకుంటూ గబగబా హాట్ బాక్స్ లో నుంచి రిషి ప్లేట్ లో దోశలు పెట్టి చట్నీ కూడా పెడుతుంది. వావ్ దోశలా అని అనుకుంటూ రిషి చాలా ఇష్టంగా తింటూ ఉంటాడు. బావా సర్ప్రైజ్ టిఫిన్ ఎలా ఉంది, బావుందా అని అంటుంది లహరి పిల్లల్ని ఆడిస్తూ రిషితో. ఓ సూపరు, మీ అక్క చేసిందంటే సూపరో సూపరు అని వసుని పొగుడుతూ ఉంటాడు. పొగడ్తలు చాలులేండి అని అంటుంది వసు. ఏ నిజంగానే చెప్తున్నాను, కావాలంటే నువ్వే తిను అని రిషి తన ప్లేట్ల నుంచి వసుకి తినిపిస్తూ ఉంటాడు. మీరు తినండి నేను తింటానులే అని అంటుంది వసు. లేదు నువ్వెలాగో తినడం లేదు కదా, అందుకే నేనే తినిపిస్తాను అని అంటాడు రిషి. మీకు ఇష్టమైన టిఫిన్ కదా, మీరు కడుపు నిండా తృప్తిగా తినండి, కావాలంటే నేను ఇప్పుడే తింటాను మీతో పాటు అని రిషి పక్కనే వసు కూర్చుని వసు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టుకుని దోశల్ని తింటూ ఉంటుంది. అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ ని తింటూ ఉంటారు. లహరి హాల్లో కూర్చుని పిల్లల్ని ఆడిస్తూ ఉంటుంది. జగతి మహేంద్ర రెడీ అయ్యి హాల్లోకి వచ్చేస్తారు. రిషి వసు కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి హాల్లోకి వస్తారు.
రిషి, కాలేజ్కి బయలుదేరదామా అని అంటుంది జగతి. హా వెళ్దామమ్మా అని అంటాడు రిషి. బావా నేను ఇంటికి వెళ్తాను అని అంటుంది లహరి. ఏమైంది లహరి, ఇక్కడ ఏమైనా నీకు ఇబ్బందిగా ఉందా? బాగానే ఉంది కదా అని అంటుంది వసు. అవును లహరి, ఏం ప్రాబ్లం వచ్చిందని నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్తానంటున్నావు? ఇక్కడే కొన్ని రోజులు ఉంటాను అని చెప్పావు కదా అని అంటుంది జగతి. ఏమైందమ్మా, ఏదైనా ఇబ్బందిగా ఉంటే చెప్పే, మొహమాట పడకు అని అంటాడు మహేంద్ర. అయ్యో మావయ్య, అత్తయ్య, అక్క, బావ మీరందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ నాకే ఇంటికి వెళ్ళాలి, ఇంటి దగ్గర కొన్ని రోజులు ఉందాము అనుకుంటున్నాను అని అంటుంది లహరి. అదేంటి లహరి, మ్యారేజ్ కు ముందే ఊరికి వెళ్తాను అని నాతో చెప్పావు కదా, అప్పటి వరకు ఇక్కడే మీతోనే ఉంటానక్క అని చెప్పావు కదా, మరిప్పుడేంటి ఇప్పుడే వెళ్తాను అంటున్నావు అని అంటుంది వసు. లహరి కరెక్ట్ గానే ఆలోచించింది. లహరి ఇప్పుడు ఇక్కడ ఉండడం కన్నా ఊర్లో ఉండడమే బెటరు. లహరి నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకో అని అంటాడు రిషి. అందరూ కూడా ఆశ్చర్యంగా రిషి వంక చూస్తారు. ఏంటి నాన్న, ఏమైంది, నువ్వేం మాట్లాడుతున్నావు? లహరిని ఇంటికి వెళ్ళడం అనడం ఏంటి, ఊర్లో ఉండడం ఏంటి అని అంటుంది జగతి. లహరి ఇక్కడ ఉండడం కన్నా ఇప్పుడు అత్తయ్య మావయ్యల దగ్గర ఉంటేనే తనకి సేఫ్ అని అంటాడు రిషి. లహరికి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా అని అంటుంది జగతి ఆశ్చర్యంగా. లహరి నువ్వు రేపే ఇంటికి వెళ్తున్నావు, లగేజ్ అంతా ప్యాక్ చేసుకో ఈ రోజు అని అంటాడు రిషి. సరే బావా అని అంటుంది లహరి. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు షాకింగ్ గా. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.